హాయ్ అండి, welcome to Cherry's food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి చుక్కకూరతో రోటి పచ్చడి అండి. చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా మీరు కూడా చుక్కకూరతో రోటి పచ్చడి చేయాలనుకుంటే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. దీనికోసం ముందుగా ఇలా చిన్న కట్టలండి, రెండు కట్టలు తీసుకున్నాను. ఫ్రెష్గా ఉన్న చుక్కకూర తీసుకోండి, అదేవిధంగా లేతగా ఉన్న చుక్కకూర తీసుకోండి. ఈ చుక్కకూరని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇది మునిగే వరకు నీళ్లు పోసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోవాలి. మళ్ళీ కూడా ఇది మునిగే వరకు నీళ్లు పోసుకొని ఇలా ఒక పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని రెండు స్పూన్లు నూనె వేసుకోవాలి. ఈ నూనె వేడైపోయిన తర్వాత ఒక ఏడెనిమిది ఎండుమిరపకాయలు, ఒక ఆరేడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇలా రెండు వేసుకోవడం వల్ల పచ్చడి చాలా బాగుంటుందండి. ఈ ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు కూడా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేగనివ్వాలి. ఈ ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు మీరు తినే ఘాటును బట్టి వేసుకోండి, రెండు అటు ఇటుగా. ఇప్పుడు ఇందులో పావు కప్పు వరకు తెల్ల నువ్వులు వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ తెల్ల నువ్వులు జీలకర్రను కూడా ఈ మిరపకాయలతో పాటే ఇంకొంచెం సేపు వేగనివ్వాలి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కనుంచుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చుక్కకూర పచ్చడి పుల్లగా ఉంటుంది కదండి, కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. దాన్ని బట్టి వేసుకోండి మీరు ఎండుమిరపకాయలు. ఇప్పుడు ఇదే బాండీలో ఇంకొక రెండు స్పూన్లు నూనె వేసుకొని ఈ నూనె కూడా వేడైపోయిన తర్వాత మనం తీసుకొని పక్కనుంచుకున్న చుక్కకూరని ఇలా ఒక వడగిన్నెలో వేసుకొని నీళ్ళంతా వంపేసుకొని వేసుకోవాలి. మనకి ఈ చుక్కకూర వేసినప్పుడు కొంచెం వాటర్ ఉంటుంది కదండి దానిలో, దానికే ఇంకా మెత్తగా మగ్గిపోయిద్ది. ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని వదిలేసామంటే చూడండి ఎంత మంచిగా మగ్గిపోయిందో, ఊరికే మగ్గిపోయిద్ది ఇది. ఇలా మెత్తగా మగ్గిపోయింది. ఇప్పుడు దీన్ని గరిటెతోటి ఎక్కడ కొంచెం ఎక్కడ తొలకలు అలా లేకుండా మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెదుపుకొని పక్కనుంచుకోవాలి. మనం లేత చుక్కకూర తీసుకున్నాం కదా, అందువల్ల ఇలా ఈజీగా ఉందన్నమాట మెదుపుకోవడానికి. ఇలా ఉంచుకొని స్టవ్ ఆపేసుకొని పక్కనుంచుకోండి. ఇంక ఇప్పుడు మనము ఫ్రై చేసుకొని పక్కనుంచుకున్న ఎండుమిరపకాయలు నువ్వులు ఉన్నాయి కదా, వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఐదారు చిన్నులపాయ రెబ్బలు వేసుకొని మీరు చూసుకొని మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. నేను ఒక స్పూన్ కళ్ళుప్పు వేసాను. ఇంక ఇందులో చింతపండు ఏమేసే పని ఉండదండి, ఎందుకంటే చుక్కకూర పుల్లగా ఉంటుంది కదా. మిక్సీ జార్ మూత పెట్టుకొని మధ్య మధ్యలో ఇలా స్పూన్తో కలుపుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడిని మనము పక్కన ఉంచుకున్న చుక్కకూరలో వేసుకోవాలి. ఈ చుక్కకూర ఈ పచ్చడి అంతా కూడా కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. మనము ఈ చుక్కకూరని కూడా మిక్సీ జార్లో వేసామంటే ఇంకా మెత్తగా అయిపోయి అంత టేస్ట్ అనిపించదండి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి రోట్లో నూరుకున్నట్టుగా ఉంటుందన్నమాట పచ్చడి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు కావాలంటే ఈ పచ్చడిని పోపు వేసుకోవచ్చు, వేయకుండా ఇలాగైనా తినొచ్చండి. మీరు పోపు వేసుకోవాలనుకుంటే స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైపోయిన తర్వాత పోపు గింజలు వేసుకొని ఒక ఎండుమిరపకాయ కొంచెం కరివేపాకు వేసుకొని పోపు మంచిగా వేగిన తర్వాత ఈ పచ్చడిలో వేసుకోండి.
ఈ పోపంతా కలిసిపోయేలాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద ఉల్లిగడ్డ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా సన్నగా తరుక్కొని వేసుకోండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేయటం వల్ల చుక్కకూర పచ్చడి చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో మనం తినేటప్పుడు తగులుతూ ఈ ఉల్లిపాయ ముక్కలు చాలా బాగుంటుందండి. ఇలా చేసుకునే చుక్కకూర పచ్చడిని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకొని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ చుక్కకూర పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యము, మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.